భీముడు వేటకని వెళ్ళాడు. అక్కడ దండకారణ్యంలోకి వెళ్ళిన భీముడికి ఒక అద్భుతమైన సర్పం కనపడింది. సర్పాన్ని చూసినప్పుడు అది నోరు మొత్తం తెరిచి పెట్టుకొని ఏదో కొండ గృహలాగా అక్కడ పడుకోనుంది. భీముణ్ణి ఆ సర్పం చూసింది. అద్భుతంలో ఇలా దాన్ని చూస్తున్న తరుణంలో ఇమీడియట్లీ వెనక నుంచి వచ్చి తోకతో చుట్టేసి క్రష్ చేసేసి భీముడి వైపు దీర్ఘంగా తినటానికి చూస్తుంది. అలాంటిది చాలా కాన్ఫిడెంట్ గా మొత్తానికి చుట్టేశావు, ఇప్పుడు తిందామని ట్రై చేస్తున్నావు. అసలు భయం అనేది కళ్ళల్లో లేని భీముణ్ణి చూసి నహుషుడు ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి, ఏమిటి నువ్వు భయపడట్లేదు అని అంటే, నేనెందుకు భయపడాలి, నేను పరాక్రమవంతుడిని, అది నాకు తెలుసు. నువ్వు ఆకలితో ఉన్నావు, అది నాకు తెలుసు. ఆకలితో ఉన్న జీవి ధర్మం ఏమిటి? ఇంకొకడిని తింటాం. కాబట్టి నువ్వు నన్ను ఆకలితో తినాలని అనుకుంటున్నావు, తప్పే ఉంది. కాకపోతే నువ్వు నన్ను తినగలవా తినలేవా అనేది ప్రశ్న, అంతే. మరణం అనేది నాకు ఇప్పుడు వస్తే అది ఈశ్వరిచ్చ, దానికి నేను భయపడటం ఏమిటి?